యాదగిరి గుట్టలో మినీ శిల్పారామం, ఆహ్లాదగిరిలోని శిల్పారామం అన్నమాట. మినీ ఆధ్యాత్మిక చెందిన ఆహ్లాద సోయగం కూడా ప్రత్యక్షమైంది. మరి యాదగిరి గుట్ట క్షేత్ర అతి సమీపంలోని రాయగిరి చెరువు వద్ద 2 ఎకరాల్లోని పిల్లలు పెద్దలను ఆకట్టుకునేలా మినీ శిల్పారామం రూపుదిద్దుకుంది. ఇక్కడ మినీ శిల్పారామం ప్రారంభించింది అనమాట. రాయగిరి చెరువులోని మినీ ట్యాంక్ బండ్గా మార్చే దిశగా పనులు సాగాయన్నమాట. యాదగిరి గుట్ట నుంచి రాయగిరి వరకు వెళ్ళే 6 కిలోమీటర్ల రహదారికి 100 కోట్ల అభివృద్ధి పరిచారన్నమాట. రహదారిని రోడ్డుకి పెద్ద భక్తులను కూడా ఆకట్టుకుంది. ఇక్కడ మినీ శిల్పారామం కోసం ప్రభుత్వం 2 కోట్లు వెచ్చించింది. స్వాగతోరణాన్ని అందంగా తీర్చిదిద్దారు. లోపల పల్లె వాతావరణం ప్రకటించిన పచ్చదనము, చిన్న చిన్న కుటీరాల మధ్య పిల్లలు ఆడుకునేందుకు, పెద్దలు సేద తీరేందుకు మైదానం కూడా సిద్ధం చేశారు. విభిన్న రుచులు ఆస్వాదించేందుకు కూడా ఫుడ్ కోర్టును కూడా ఏర్పాటు చేశారు. చెరువులో బోటు సదుపాయాన్ని కూడా కల్పించారు. రాత్రిపూట వెలుగులు విరజిమ్మేలా ప్రత్యేక లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే రాయగిరి చెరువు దగ్గర యాదగిరి గుట్ట వెళ్ళే రహదారి పక్కనే 2015-17 మధ్య 8 కోట్లు వెచ్చించి 2 అర్బన్ పార్కులు కూడా పర్యాటక కోసం ఏర్పాటు చేశారు. ఈ పార్కులకు నరసింహ, ఆంజనేయ అభయారణ్యాలుగా అరణ్యాలుగా నామకరణం చేశారనమాట. రాయగిరి 1 రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలోని 140 ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఆంజనేయ అరణ్యంలోని 40,000 మొక్కలు నాటారు. ఈ ప్రాంతం ఇప్పుడు దట్టమైన అడవిని తలపిస్తుందన్నమాట. రాయగిరి అర్బన్ పార్క్ పరిధిలోని 240 ఎకరాలు ఏర్పాటు చేసిన అరణ్యంలో 330,000 పైగా మొక్కలు అనమాట. ఇక్కడ సెల్ఫీ పాయింట్లు, ఎంట్రీ ప్లాజాలు, రకరకాల చెట్లు, కలకలలాడే చెక్ డ్యాములు, వాకింగ్ ట్రాక్లు కూడా నిర్మించారన్నమాట. 240 ఎకరాల్లోని అరణ్యాన్ని ఏర్పాటు చేశారన్నమాట అక్కడ రాయగిరి రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో. అలాగే రాయగిరి 1 రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో 140 ఎకరాల్లో ఆంజనేయ అరణ్యం ఏర్పాటు చేశారన్నమాట. అలాగే 2 అరణ్యాలు, నరసింహ అరణ్యం, ఆంజనేయ అరణ్యం అని 2 అరణ్యాలు కూడా ఏర్పాటు చేశారన్నమాట ఇక్కడ. అందుకని యాదగిరి వెళ్ళేవారు అందరూ ఈ మినీ శిల్పారామం ఈ వీటిని చూడాలన్నమాట. అక్కడికి రాజగిరి వరకు ఎంఎంటీఎస్ అంటే యాదగిరి గుట్ట వరకు ఎంఎంటీఎస్ రావచ్చు భవిష్యత్తులో. ఇవన్నీ వస్తే పర్యాటకంగా హైదరాబాద్ నుంచి రోజు కొన్ని లక్షల మంది అక్కడికి వెళ్ళొచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.